హలో అండి, అందరికీ నమస్తే. అక్షయ తృతీయ రోజు బంగారం వెండే కాదు,వీటిని కొన్నా ధనలాభమే. హిందూ సాంప్రదాయంలో అక్షయ తృతీయను ఎంతో ప్రత్యేకంగా భావిస్తారు. అక్షయ తృతీయ రోజు బంగారం లేదా వెండి కొంటే ఎంతో మంచిదని చాలామంది అనుకుంటారు. దీపావళి, ధన త్రయోదశి మాదిరిగానే అక్షయ తృతీయను కూడా ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ ఏడాది అక్షయ తృతీయ మే పదవ తేదీన వచ్చింది. ఈ రోజున చా ఈరోజు చాలా మంచిది. లక్ష్మీదేవిని పూజించి పేదలకు దాన ధర్మాలు చేస్తారు. అలాగే బంగారం వెండి కొంటూ ఉంటారు. అయితే అక్షయ తృతీయ రోజు బంగారం వెండే కాకుండా ఈ వస్తువులు కొన్నా మంచిదేనని దోష జ్యోతిషులు చెబుతున్నారు. మే పదవ తేదీన ఉదయం పది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు రోహిణి నక్షత్రం ఉంది. మీరు ఏమైనా ఇంట్లోకి వస్తువులు కొనాలి అనుకుంటే రోహిణి నక్షత్రంలో వెళ్ళండి. ఈ సమయం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మంచిదని జ్యోతిషులు చెబుతున్నారు. అక్ష అక్షయ తృతీయ రోజు వెండి బంగారమే కాకుండా భూమి, ఇండ్లు, వాహనం వంటి వాటిని కూడా కొనవచ్చు. ఈ రోజున వీటిని కొనుగోలు చేస్తే సుఖ సంతోషాలు చేకూరుతాయని జ్యోతిషులు చెప్పారు. అంతేకాకుండా ధనాకర్షణ కూడా పెరుగుతుంది. అక్షయ తృతీయ రోజు మీకు అవసరం ఉన్నా లేకపోయినా మీ శక్తి కొలది ఇంట్లోకి వస్తువులను తీసుకోవచ్చు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. అలాగే పేదలకు అన్నదానం చేసినా చాలా మంచిది. ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.